గత కొన్ని రోజులుగా కామారెడ్డి జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా వర్షం కురియడం వల్ల ఎల్లారెడ్డి ప్రాంతంలో ఉన్నటువంటి రెండు చెరువులు తెగడంతో, అదేవిధంగా నిజాం సాగర్ ప్రాజెక్టుకు అటు హల్దీవాగు, అటు సింగూరు, ఇటు పోచారం ప్రాజెక్టు నుండి భారీగా వరద రావడంతో మహమ్మద్ నగర్ మండలం, నిజాం సాగర్ మండలం రెండు మండలాలకు మధ్యస్థంగా ఉన్నటువంటి బొగ్గు గుడిసె వద్ద టిఫిన్ సెంటర్లు, చాయ్ హోటళ్ళు, కిరాణా దుకాణాలు, బేకరీలు, మంగలి షాపులు, లాండ్రీలు,
బరాబర్ పంక్చర్లు.
సైకిల్ మరియు టైరు పంక్చరు దుకాణాలు, వీటితో పాటు అనేక ప్రయాణికులకు అవసరమైనటువంటి అనేక రకాల దుకాణాలు ఇక్కడ ఉన్నాయి. అనుకోకుండా సడన్గా వరద రావడంతో ఆ నీటి ప్రవాహానికి ఈ బొగ్గు గుడిసె సెంటర్లో ఉన్నటువంటి అన్ని స్ట్రక్చర్స్ అన్నీ కూడా దెబ్బతిన్నాయి. టిఫిన్ సెంటర్లో, షాపుల్లో ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా కొట్టుకుపోవడం జరిగింది. అటు రెవెన్యూ, ఇటు పంచాయతీరాజ్ శాఖ, పోలీస్ సిబ్బందికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎవరైతే ఇక్కడ బాధితులు ఉన్నారో వారికి జరిగినటువంటి నష్టం అన్ని రకాలుగా, అది స్ట్రక్చర్ కావచ్చు, ఆ సముదాయంలో ఉన్నటువంటి సామాన్లు కావచ్చు, గిరాకీ ఉండడంతో కూడగట్టుకున్నటువంటి కూడబెట్టుకున్నటువంటి డబ్బులు కావచ్చు, ఈ విధంగా జరిగినటువంటి నష్టాన్ని బాధితుల దగ్గర సమాచారం సేకరించి జరిగినటువంటి నష్టం అంచనా వేసి ప్రభుత్వానికి సరి అయినటువంటి నివేదిక పంపించాల్సిందిగా స్థానిక అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఏదైతే స్ట్రక్చర్కు నష్టం జరిగిందో ఆ స్ట్రక్చర్ మళ్ళీ కట్టుకునే విధంగా ప్రభుత్వం తరఫున వీరికి సహాయం చేయాలని, జరిగినటువంటి నష్టానికి పరిహారం అందించాలని నేను రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ పరిసర ప్రాంతంలో ఇటు మహమ్మద్ నగర్, ఇటు నిజాం సాగర్ మండలంలో వరద వృద్ధి ఉధృతికి పంట నష్టం చాలా జరిగింది. మరి ఈరోజు రైతు కోలుకొని పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంతో సమన్వయపరుచుకొని జరిగినటువంటి నష్టానికి పరిహారం ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కూడా సమన్వయపరుచుకొని రైతుకు న్యాయం జరిగే విధంగా తగు రీతిలో పంట నష్ట పరిహారం అందించి రైతును ఆదుకోవాలని నేను జుక్కల్ నియోజకవర్గ ప్రజల తరఫున, రైతుల తరఫున, మరీ ముఖ్యంగా ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి మహమ్మద్ నగర్ నిజాం సాగర్ మండల రైతుల తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.